Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడే స్కూల్ అయిందనమాట. అంటే ఈరోజు హాఫ్ డే, ట్యూస్డే నుంచి ఫుల్ డేస్ అనమాట. మండే అయితే సెలవు ఉంది, అందుకని చెప్పేసి ట్యూస్డే నుంచి ఫుల్ డేస్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఈరోజు ఫ్రైడే కదా, Friday and Saturday half days. రేపు కూడా హాఫ్ డేనే, అంటే ఎవ్రీ వీక్ సాటర్డే హాఫ్ డేనే. ఫ్రైడే వరకు అయితే ఫుల్ డే జరుగుద్ది. కాకపోతే ఇంకా స్టార్టింగ్ డేస్ కాబట్టి హాఫ్ డేస్ అయితే పెట్టారనమాట. ఇప్పుడైతే వచ్చాము. ఇప్పుడైతే లంచ్ చేయాలి. మార్నింగ్ కర్రీ చేయడానికి కుదరలేదు అనమాట. అంటే టైం ఉంది కానీ కాకపోతే వెజిటబుల్స్ ఏమీ లేవు, ఉన్నాయనుకున్నాను అనమాట. 2 దొండకాయలు 2 బెండకాయలు అలా ఉన్నాయి, అందుకని వెజిటబుల్స్ అయితే లేవు అనమాట. కూర అయితే చేయలేదు. ఇప్పుడు చేద్దామన్నా ఇప్పటికే 12:45 అయిపోయింది. వీళ్ళకేమో ఆకలి ఆకలి అంటున్నారు, అందుకని ఇంక పెరుగన్నం వేసి పెట్టేస్తాను. ఓకే, vlog అయితే కంటిన్యూ చేస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి.
ఈ రోజు అయితే చేయాల్సిన పని చాలా ఉందన్నమాట, స్కూల్ వర్క్. అదేంటంటే స్కూల్లో ప్రమోషన్ లిస్ట్ అయితే ఇచ్చారు. అంటే నా దగ్గర పిల్లలు నెక్స్ట్ క్లాస్కి వెళ్ళిపోతారు, నా దగ్గరికేమో కొత్త పిల్లలు వస్తారు కదా, వాళ్ళ అడ్రస్లు, ఫోన్ నెంబరు, అలాగే వాళ్ళ డీటెయిల్స్, పూర్తి డీటెయిల్స్ అన్నీ నాకు ఇస్తారు కదా. సో అవన్నీ నేను ఇప్పుడు ఏం చేయాలంటే వాట్సాప్లో ఒక గ్రూప్ ఫామ్ చేయాలన్నమాట. అంటే ఇప్పుడు ఏదైనా స్కూల్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇవ్వాలనుకోండి, పర్టికులర్గా ఒక్కొక్కరికి ఫోన్ చేసి ఇలా ఇలా అని చెప్పే బదులు ఏంటంటే ఒక స్టార్టింగ్లోనే ఒక గ్రూప్ క్రియేట్ చేసేసాం అనుకో, ఇంకే ఇన్ఫర్మేషన్ అనేది దాంట్లో ఇచ్చేయచ్చు కదా. సో ఈజీగా ఉంటుంది కదా అలాగా. సో ఇలాగే ఎప్పుడు ఎవ్రీ ఇయర్ చేస్తున్నాం అనమాట. అలాగే ఈ ఇయర్లో కొత్తగా జాయిన్ అవుతారు కదా పిల్లలు, వాళ్ళ డీటెయిల్స్ కూడా తీసుకుని వాళ్ళని కూడా ఈ గ్రూప్లో అయితే యాడ్ చేయాలి. అలా మొత్తం క్లాస్ని ఒక వాట్సాప్ గ్రూప్ కింద ఫామ్ చేస్తాం అనమాట. ఇన్ఫర్మేషన్ అవన్నీ కూడా షేర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అవసరమైతే వాళ్ళందరికీ కూడా కాల్ చేయాల్సి కూడా ఉంటుంది అనమాట. వరుసగా ఇంకా ఫోన్ పట్టుకుని ఒక్కొక్కరికి కాల్ చేసి బుక్స్ అది వచ్చేసాయండి, యూనిఫామ్స్ అవి వచ్చాయి అని చెప్పేసి చెప్పాలి, ఇన్ఫర్మేషన్ అవి కూడా ఇవ్వాలన్నమాట. సో ఆ వర్క్ అంతా ఇప్పుడు లంచ్ అయిపోయిన తర్వాత అయితే చేస్తాను. ఆదర్శ్కి పెరుగన్నంలో అరటిపళ్ళు వేసుకుని తింటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అందుకని అరటిపళ్ళు అయితే 2 ఉన్నాయి, అవైతే తీసిస్తున్నాను. ఆదర్శ్ తింటాడు. అక్కీకేమో ఇంకా పెరుగన్నం అయితే కలుపుతున్నాను వేరే బౌల్లో, అక్కి కూడా తినిపించేస్తాను. మా చిన్నప్పుడు ఎప్పుడైనా ఇంట్లో ఇలా కూర అది లేదనుకోండి, అప్పుడు మేము ఏం చేసేవాళ్ళం అంటే అక్క నేను రైస్లో ఉప్పు కారం నూనె వేసుకుని నిమ్మకాయ అంటే నిమ్మకాయ కూడా పిండుకునేవాళ్ళం అనమాట. అలా పిండుకుని అయితే తినేసేవాళ్ళము. అది కూడా చాలా బాగుండేది. చాలా రోజులు అయిపోయింది అనమాట అలా తిని, రోజులు 2 సంవత్సరాలు అయిపోయింది. చిన్నప్పుడు ఏంటో కానీ అలా మేము కలుపుకునేదానికన్నా మా మమ్మీ కలిపి అలాగ అక్కకి నాకు ఒక్కొక్క ముద్ద పెడుతుంటే అది మాత్రం చాలా టేస్ట్ వచ్చేది అనమాట మేము కలుపుకునే దానికన్నా. అప్పుడప్పుడు మా మమ్మీ అయితే అలా తినిపించేవారు. తర్వాత ఎప్పుడైనా ఆవకాయ పెట్టినప్పుడు లాస్ట్లో కలిపే ముద్ద చాలా బాగుండేది.
దీనికైతే ఫోన్ చేసి చెప్పాను, ఏమనంటే కూర లేదు, వచ్చేటప్పుడు ఏమైనా కర్రీస్ తెచ్చేసి పిల్లలిద్దరూ తినేసారని చెప్పేసి చెప్పాను అనమాట. నేనైతే వచ్చినప్పుడు కర్రీస్ అయితే తీసుకొస్తానన్నారు. ఇంకా అక్కి చూడండి ఒళ్ళో పడుకుంటుంది, అసలు కింద పడుకోదు, అసలు ఒళ్ళోనే పడుకుంటానంటది. అందుకని ఇంకా అది ఒళ్ళో అయితే పడుకోబెట్టేస్తున్నాను. పడుకుంది అనుకోండి అప్పుడు మిగిలిన పనులన్నీ చేసుకోవడానికి ఉంటుంది కదా, అందుకని ఇప్పుడైతే పడుకోబెట్టేస్తున్నాను. బంగారు తల్లి.
నా బంగారు తల్లిది. ఫుడ్ విషయంలో చూసారా ఇబ్బంది పెట్టలేదు. అంటే కొంతమంది పిల్లలు ఆ కర్రీ కావాలి ఈ కర్రీ కావాలంటారు కదా, అసలు ఆ విషయంలో అయితే నాకు ఏ ఇబ్బంది ఉండదు అనమాట. ఒక అదృష్టవంతురాలని చెప్పొచ్చు. ఆదర్శ్ కూడా అది ఇది అనేమండు, పెరుగన్నంలో అరటిపళ్ళు వేసి ఇచ్చాను, తినేసాడు. అక్కి కూడా తినిపించాను అనమాట. ముందైతే ఫుడ్ అసలు తినేది కాదు అసలు. ఇప్పుడు ఏంటంటే టైం టు టైం అన్నీ పెడుతున్నాను. అంటే మధ్య మధ్యలో స్నాక్స్ అవి ఇవ్వట్లేదు. ఇదివరకు ఏంటంటే స్నాక్స్ ఎక్కువగా వెళ్ళాయి అనమాట. అంటే ఒక టైం అంటూ ఉండేది కాదు. 10 గంటలకి, 11 గంటలకి, 12 గంటలకి ఇంకా స్నాక్స్ డ్రింక్స్ తినడం వల్ల తాగడం వల్ల ఏంటంటే అన్నం మీద ఉండేది కాదు. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అనుకుంటున్నారు, మార్నింగ్ టిఫిన్ పెడుతున్నాను అంతే, ఇంక మధ్యలో ఇంకేమి ఇవ్వట్లేదు. ఆఫ్టర్నూన్ వరకు, లంచ్ టైం వరకు. మళ్ళీ లంచ్ టైంలో ఇస్తున్నాను అనమాట. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ 5 ఆ టైంకి ఏమన్నా చిన్న స్నాక్స్ లాంటివి తెస్తున్నాను. మళ్ళీ నైట్ డిన్నర్ పెట్టేస్తున్నాను. అలా అయితే టైం టు టైం తింటుంది, లేకపోతే ఇంక అసలు తినట్లేదు అనమాట. చూసారు లేచింది బొజ్జో, లేసావే అఖిలు బాబాయ్ బొజ్జోవా? అయితే నేను పనులు చేసుకోనా చెప్పు, పనులు చేసుకోనా? బొజ్జు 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 బంగారు బొజ్జు బొజ్జు.
ఇంకా అక్కి అయితే పడుకుని పోయింది. ఆదర్శ్ అయితే హోంవర్క్ చేసుకోమన్నా అనమాట. హోంవర్క్స్ అయితే చేసుకుంటున్నాడు. 2 సబ్జెక్ట్స్ ఇచ్చారు, మ్యాథ్స్ తెలుగు ఇచ్చారనమాట. ఇంకా అవైతే చేసే ఆదర్శ్ తొందరగా అయిపోద్ది, ఈవినింగ్ ఆడుకుందుగాని అని అంటే సరే అని చెప్పేసి చేసుకుంటున్నాడు. ఈ ఏసీతో తిప్పలు ఏంటంటే ఆన్ చేస్తేనేమో కూలింగ్తో ఉండలేకపోతున్నాం, ఆఫ్ చేస్తేనేమో వేడితో ఉండలేకపోతున్నాం. ఎందుకు వచ్చిన తిప్పలు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మా ఆయన అయితే డబ్బులు ఇచ్చుకుని మళ్ళీ ఏసీ ఆన్ చేసుకుని దుప్పట్లు ముసుగేసుకుని పడుకోవాల్సి వస్తుంది, ఏంటో ఇది. ఈయన రావడానికి ఇంకా టైం పట్టేలా ఉంది. అందుకని ఈ లోపు మొన్న ఉతికిన బట్టలు ఉన్నాయన్నమాట. అవి అయితే నిన్న యాక్చువల్గా నేను మడత పెట్టాలి, అవి మడత పెట్టలేదు అనమాట. ఇంకా అవైతే మడత పెట్టేద్దాం అని చెప్పేసి తీస్తున్నాను. ఆదర్శ్ ఏమో హోంవర్క్ రాసుకుంటున్నాడు అనమాట. అక్కి పడుకుని పోయింది కదా, ఇంక ఈ లోపల నేను బట్టలు మడత పెట్టేద్దాము. ఇంకా ఆయన రావడం లేట్ అయితే పొద్దున్న టిఫిన్ చేసిన సామాన్లు అలాగే ఉన్నాయన్నమాట, తిన్నవి. తర్వాత నేనేమో టిఫిన్ అక్కడ పట్టుకెళ్ళాను అనమాట, బాక్స్ అవి ఇవన్నీ ఉన్నాయి. ఇంకా అందుకని అవన్నీ వాష్ చేద్దాం వాటర్ బాటిల్స్ అని అనుకుంటున్నాను. ఈ లోపల బట్టలు మడత పెట్టేసి ఆయన ఇంకా రావడం లేట్ అయితే కనుక ఆ వర్క్ కూడా చేసేస్తాను. ఇలా వెంట వెంటనే వర్క్స్ చేసేసుకోవడం వల్ల ఏంటంటే ఈవినింగ్కి ఫ్రీ అవుతాము. కొంతమంది ఏంటంటే ఈవినింగ్ చేద్దాంలే ఈవినింగ్ చేద్దాంలే అని పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు కదా. అలా చేయడం వల్ల ఏంటంటే ఇంక రోజంతా పనులు చేసుకున్నట్టుగానే ఉంటుంది. మనం ఏం చేయాలంటే మధ్యాహ్నం వరకు, అంటే మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఫుల్ ఇంకా రెస్ట్ లేకుండా వర్క్స్ అన్నీ చేసేసుకోవాలన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు మనకి ఫ్రీగా ఉంటుంది. అలా కాకుండా 1 అవర్ చేసుకుని ఓ 2 అవర్స్ మళ్ళీ రెస్ట్ తీసుకుని టీవీ దగ్గర కూర్చుని అలా చేసుకున్నాం అనుకోండి, డే అంతా పనుల్లానే ఉంటాయి. అందుకనే నేను ఏంటంటే వెంట వెంటనే ఒక పని తర్వాత ఇంకోటి పని అలా చేసేస్తాను అనమాట. ఈవినింగ్ టైంకి నాకు చాలా ఫ్రీగా అనిపిస్తుంది, ఇంకా పనులు చేయడానికి ఏమీ ఉండవు అనమాట. సామాన్లు కూడా ఏంటంటే వెంట వెంటనే తోమేస్తూ ఉంటాను. సామాన్లు కూడా పెద్ద ఉండవు అనమాట. నాకైతే ఈవినింగ్ చాలా ఫ్రీగా ఉంటుంది. అప్పుడే ఇంకా యూట్యూబ్లో వీడియోస్ ఎడిట్ చేయడము లేకపోతే అప్లోడ్ చేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. ఈయనైతే వచ్చారు. ఈయనైతే కర్రీస్ వచ్చేసి పప్పు మామిడికాయ, తర్వాత ఏమో బంగాళదుంప కూర, బెండకాయ ఫ్రై తీసుకొస్తానన్నారు. పప్పు మామిడికాయ బెండకాయ ఫ్రై తీసుకొచ్చారు. కానీ ఆ కూర బంగాళదుంప అనుకున్నాను, కానీ బంగాళదుంప కాదు, అది బెండకాయ మామిడికాయ వేసి చేశారనమాట. పులుసు బాగుంది, ఇంట్లో చేసుకున్నట్టుగా ఉన్నాయి కర్రీస్ అయితే. నేను మామూలుగా అయితే ఈయన ఒక్కొక్కసారి తెస్తారు, ఎక్కడ తెస్తారో కానీ అస్సలు బాగోవండి బాబు. నీళ్ళలా ఉండి ఫుల్గా టేస్టింగ్ సాల్ట్ వేసేసి అలా ఇస్తారనమాట. అది కూడా 20 రూపీస్ 30 రూపీస్ అలా తీసుకుంటారు. కానీ ఈసారి తెచ్చినవి అయితే ఇంట్లో చేసినట్టుగా ఉన్నాయి, బాగున్నాయి. నేను ఇంకా స్టాండ్కి వీడియో అది సెట్ చేసుకుంటున్నాను అనమాట. ముందు భోజనం పెట్టు తర్వాత చేద్దు కానీ ఇప్పటికే టైం అయిపోయింది, ఆకలేసేస్తుంది ఆకలేసేస్తుంది అన్నారు. ఇంక అందుకని ఇంక స్టాండ్కి వీడియో అయితే పెట్టేసి ఇంక నేనైతే ఇవన్నీ చేస్తాను. ఆదర్శ హోంవర్క్ చేయమని మేము వచ్చిన దగ్గర నుంచి చేస్తుంటే ఆడుకుంటున్నాడు అనమాట. వాడి దగ్గర కూర్చుంటే అయిపోతుంది, మరి నేనైతే పనులు చేస్తున్నాను కదా, అందుకని ఇంకా ఆడైతే ఆడేసుకుంటున్నాడు. నిన్న నేను పనులన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే వీధి గుమ్మం దగ్గర కూర్చున్నాను అనమాట. అప్పుడు ఈ ఇయర్లో నేను కొన్ని చేంజెస్ చేసుకోవాలి, లైఫ్లో కొన్ని చేంజెస్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను అనమాట. అవి ఏంటో ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. లైఫ్లో చేంజింగ్ అంటే పెద్ద ఏం కాదు, కానీ అంటే నేను చేయాల్సిన పనుల్లోనే కొంచెం ఇంకొంచెం కష్టపడితే బాగుంటుంది అని అనిపించింది అనమాట. ఒకటి ఏంటంటే యూట్యూబ్ని ఇంకా డెవలప్ చేయాలి. షార్ట్స్ అవి ఎక్కువ పెడితే సబ్స్క్రైబర్స్ అవి వస్తారనమాట. లాంగ్ వీడియోస్ పెడితే కనుక వాచ్ టైము డాలర్స్ అవన్నీ యాడ్ అవుతాయి. సో షార్ట్లు నేను అస్సలు పెట్టట్లేదు. ఇది వరకు కూడా షార్ట్స్ ఒక్క షార్ట్ పెట్టానంటే 1.7K లేదంటే 2, 3 అలా వచ్చాయన్నమాట. ఇప్పుడు మరీ దారుణంగా ఒక్కొక్క షార్ట్ అయితే 24 వ్యూస్తోనే ఆగిపోతున్నాయి, ఒక్కొక్కటి అయితే 150తో ఆగిపోతున్నాయి, ఇంకొకటి అయితేనేమో 170తో ఆగిపోతున్నాయి. ఇంకా షార్ట్లు కూడా ఎక్కువ పెట్టాలి అని అనుకుంటున్నాను. సో షార్ట్లు కూడా ఇంకా రెగ్యులర్గా నా వ్లాగ్స్లోనే మినీ vlogs కింద అయితే షార్ట్లు అయితే పెడదాం అనుకుంటున్నాను. ఈ లాంగ్ వీడియోస్ కూడా మ్యాక్సిమం రోజుకి ఒక్కొక్కటి అయితే వచ్చేలా చూస్తాను. ఒకవేళ తప్పితే అంటే కుదరకపోతే, ఈ స్కూల్ వర్క్స్ వల్ల అది కుదరకపోతే కంపల్సరీ రోజుకి అంటే రోజు డే బై డే అనమాట. 2 రోజులకు ఒకసారి అయితే ఒక్కొక్క vlog అయితే వస్తుంది అనమాట. ఆదర్శ్ని వాళ్ళ డాడీ తిడుతున్నారు, ఎందుకంటే వాడు హోంవర్క్ రాయమంటే పడుకుని దొల్లుకుంటూ అలా రాస్తున్నాడు అనమాట. సరిగ్గా కూర్చుని రాయాలి, అప్పుడే చదువు వస్తుందని చెప్పేసి తిడుతున్నారు. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. నాకు నేను ఎంత హ్యాపీ అనిపించిందంటే, ఎందుకంటే ఇప్పటి వరకు అంటే లాంగ్ వీడియోస్ అవి పెడుతూ ఉన్నాను కదా, vlogs అవిని 200, 300 మహా అయితే 400 అలా వచ్చినాయి అనమాట. మొన్న 2 డేస్ బ్యాక్ పెట్టిన వీడియో అయితే 900 ప్లస్ వ్యూస్ వచ్చాయి అనమాట. తర్వాత పెట్టిన వీడియో మళ్ళీ 400 ప్లస్ వీడియో వచ్చింది. నిన్న పెట్టిన వీడియో 800 ప్లస్ వ్యూస్ వచ్చాయి అనమాట. నాకు అది చూడగానే ఎందుకు ఎంత హ్యాపీ అనిపించిందంటే, వ్యూస్ పెరిగాయి, నేను పెట్టిన వీడియోస్ వెళ్తున్నాయి, చూస్తున్నారు అని చెప్పేసి నాకు చాలా హ్యాపీ అనిపించింది. చెప్పాలంటే ఈ నా ఛానల్ స్టార్ట్ చేసి దగ్గర దగ్గరగా 3 ఇయర్స్ అవుతుందన్నమాట. అంటే నాకంటే వెనకాల పెట్టిన వాళ్ళ ఛానల్స్ కూడా ఉన్నాయన్నమాట. నన్ను చూసి పెట్టిన ఛానల్స్ కూడా చాలా ఉన్నాయి. వాళ్ళే ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారంటే, 30,000 ప్లస్ సబ్స్క్రైబర్స్, ఇంకొకరేమో 60,000 ప్లస్ సబ్స్క్రైబర్స్ అలా ఉన్నారనమాట. నాది ఎందుకు వెళ్ళట్లేదా, నాది ఎందుకు వెళ్ళట్లేదా అని చెప్పేసి చాలా బాధగా ఉండేదనమాట. అయితే మా ఆయన కూడా ఫస్ట్ ఛానల్ పెట్టినప్పుడు చాలా నన్ను ఎంకరేజ్ చేసేవారు. ఏదైనా ప్లేస్కి వెళ్దామన్నా కూడా తీసుకెళ్ళేవారు అనమాట. ఉండే కొద్దీ ఆయన కూడా వ్యూస్ రావట్లేదు, ఎందుకు అనవసరంగా ఆ ప్లేస్కి ఈ ప్లేస్కి వెళ్ళడం వల్ల డబ్బులు కూడా వేస్ట్ అయిపోతున్నాయి, నేను రానని చెప్పేసి వదిలేశారనమాట. నేనైతే ఎలా అయినా సాధించాలని చెప్పేసి అలాగే అసలు చూసినా చూడకపోయినా నేనైతే అలా వీడియోస్ పెట్టుకుంటూ వస్తున్నాను అనమాట. అందరూ సక్సెస్ అవుతున్నారు కదా, సో నాకు కూడా ఏదో ఒక రోజు, ఈ రోజు కాకపోయినా పోనీ రేపు కాకపోయినా ఎల్లుండైనా సక్సెస్ వస్తుందిలే అనే నమ్మకం మీదే అలా అయితే వీడియోస్ అయితే పెడుతున్నాను. ఇప్పుడు నాలో నమ్మకం ఏమవుతుందంటే ఇంకా రెట్టింపు అవుతుందన్నమాట. ఓకే, నా ఛానల్ ఇప్పుడు మెల్లగా స్టార్ట్ అయింది గ్రోయింగ్ అని చెప్పేసి ఒకలాంటి నమ్మకం అయితే వస్తుంది. ఇదంతా కూడా మీ వల్లనే అండి. ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో, వీడియోస్ చూస్తున్నారో మీ వల్లనే. చాలా thank you so much అండి మీ అందరికీ కూడా. ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరి కొంతమందికి యూట్యూబ్ అయితే నా వీడియోస్ని అయితే సజెస్ట్ చేస్తుంది అనమాట. సో తద్వారా ఏంటంటే నా ఛానల్ ఇంకా గ్రో అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. Thank you for watching, thank you for support. Please like, share and subscribe. Bye bye.